ఒక బీజాక్షరాన్ని ఒక మనిషి సాధించడానికి ఒక రోజు పావు కష్టపడి తర్వాత చేసిందంతా యాడ్ అవుతే అప్పుడు ఆ శక్తి వాళ్ళల్లో ప్రకంపనలు, శక్తి ధార ప్రవాహము మొదలవుతుంది.
ఉమ్.
ఈ యొక్క శబ్దము కంటిన్యూగా పలకడం వల్ల అది వాళ్ళ కంట్రోల్లో లేని యూనివర్స్ అది ఆటోమేటిక్గా ఆ శక్తి పెంపొందించి ఆ మనిషి యొక్క హృదయాంత నాళాల్లో డెబ్భై రెండు వేల నాళ్ళు ఉన్నాయి మనకి, అవన్నీ కూడా ఉత్తేజపరుస్తూ షట్చక్రాలను కూడా యాక్టివేట్ చేస్తూ మనకి ఎంతో శక్తి మనకు అందిస్తుంది ఈ బీజాక్షరం.
హా. ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు మూడు బీజాక్షరాలు, నాలుగైదు బీజాక్షరాలు, దాన్ని బట్టి దాని యొక్క సంపుటి ఆ క్యాల్కులేషన్ బట్టి ఆ పవర్స్ పెరుగుతూ ఉంటాయి. ఒక ప ఏ పదమైనా పవర్ ఉంటుంది, కానీ ఒక బీజాక్షరంలో ఆ పర్టికులర్ సెలెక్ట్ చేసుకున్న దేవుడిది ఆ దేవుడి లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర మాత, శివయ్య, ఇలా ఉన్నాయి కదా, వాళ్ళకు బీజాక్షరాలు ఉన్నాయి.
ఆ. అవును.
అవి మనం ఒకటి పావు రోజుల్లో కష్టపడితే ముందు బేస్ అవుతుంది.
ఉమ్.
ఈ విషయం చాలామంది రహస్యంగా ఉంచడం ఒకప్పుడు ఉండే. మధ్య మాధ్యమంలో కొంత చెప్ యొక్క ఇన్ఫర్మేషను ఒకటి పావు రోజు తర్వాత ఎంత ఎక్కువ చేస్తే అంత యాడ్ అవుతూ వస్తుంది. ఇదొక పద్ధతి.
ఉమ్. హా.
దాన్నే శబ్దం బ్రహ్మ, బ్రహ్మ స్వరూపం ఈ శబ్దంలో ఉంది అని అర్థం.
ఉమ్మ్.